ఎలా ఉంది? హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈరోజు నేను కట్ల పొయ్యి అయితే వేసుకున్నాను కదండి, ఇది పొయ్యి అయితే ముట్టించాను అనమాట. ఈరోజు ఫస్ట్ ఫస్ట్ నేను కరివేపాకు రైస్ అయితే చేస్తుండే. మీరందరూ ప్లీజ్ లైక్ చేయండి, మా వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇవి కడుగుతున్నాను ఒక వరుస. శుభ్రంగా రెండు వరుసలు కడిగేసుకోవాలండి. ఓకే అండి, ఇదైతే ఎసురు పోసుకుంటున్నాను నేను, వంచడానికి చేస్తున్నానండి. ఇదైతే ఇదిగోండి కట్టెల పొయ్యి మీద అయితే పెట్టేసుకుంటున్నాను. ఓకే అండి, ఓకేనండి. ఇదైతే పొయ్యిలో మంట అయితే వేసుకుంటున్నాను కదా, పొయ్యి మండుకుంటుంది. ఇప్పుడు ఇప్పుడేం అన్నం తొందరగానే ఉడికిపోయిద్దిలేండి. ఇప్పుడు ఇదైతే ఇదిగోండి కరివేపాకు అనమాట. ఇది కరివేపాకు శుభ్రంగా కొమ్మ కొమ్మ కడిగేసుకున్నాను నేను, మళ్ళీ కడగలేదు అనుకోవద్దు మీరు, లేదంటే మీకోసం ఇంకోసారి అయినా శుభ్రంగా కడుగుతాను. ఇదిగోండి. ఓకే అండి, కరివేపాకు అయితే ఇదిగోండి శుభ్రంగా మళ్ళీ కడుగుతున్నాను. కొంచెం వాటర్ ఉండా ఏం అవ్వదులేండి. రెండు పచ్చిమిర్చి కూడా ఇరగదీసేస్తుండే, ఎక్కువ రెండు ఒక మూడో సరిపోతుంది మనకేంటంటే. ఇంకా కారం వేసుకునే పని లేకుండా అనమాట. లేదంటే కారం తినేవాళ్ళు అయితే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఒక ఎల్లుల్లిపాయ ఇదిగోండి. ఓకే అండి, చూసారు కదా, వెల్లుల్లి రెబ్బలు కూడా ఎక్కువ అవసరం లేదు, ఒక ఐదు ఐదు రెబ్బలు వేస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఇది మనం ఒక్క ఓకే అండి, అన్నం అయితే ఉడికిపోయింది అనమాట. దీన్ని ఇప్పుడు మనం వాష్ చేసుకున్నాము. ఓకేనండి, ఇదైతే ఆవిరి తీసింది, ఇది తీసిందే. ఇప్పుడు మనం మనం కావాల్సిన విధంగా పోపు పెట్టుకుందాము.
అండి. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేస్తుండే, అవతల పొయ్యిలో కూడా వంట వస్తుండే. తాలింపులు అయితే వేస్తుండే అండి. కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే కొంచెం టేస్ట్ బాగుండిద్ది. రెండు కరివేపాకు రెబ్బలు కూడా వేస్తుండే. వేగిపోయింది అనమాట వెంటనే ఇది. ఇదిగో నేను కరివేపాకు పేస్ట్ వేసుకొచ్చి పెట్టుకున్నాం మనం. ఈ కరివేపాకు అనేది శుభ్రంగా వేసేసాను అనమాట. వేసేసి మొత్తం బాగా పచ్చి వాసన పోయేంత వరకు వేగుతూనే ఉండాలి. ఏమండి, ఆయిల్ చాలా తక్కువే పట్టిద్దండి. దీంట్లోకి ఒక్క పావు స్పూన్ పసుపు వేసుకుందాం మనం. ఇదిగోండి పసుపు అయితే వేసాను. దీంట్లో సరిపడంత ఉప్పు కూడా వేసుకుందాం మనం. ఒక టీ స్పూన్ ఉప్పు కూడా పట్టిద్ది అనమాట మనకి. అన్నమ్మకి మొత్తానికి సరిపోవాలి కదా అది. ఓకే అండి, ఒక నాలుగు ఐదు పచ్చిమిరకాయలు చీల్చి వేసుకోవాలి. కానీ నాకు డైరెక్ట్గా వేసుకుంటే నమ్మలటానికి నాకు చాలా చాలా ఇష్టము పచ్చిమిర్చి, అందుకని నేను డైరెక్ట్ వేసుకున్నా. మీరు కావాలంటే చీల్చి వేసుకోవచ్చు పచ్చిమిర్చిని. ఓకేనండి, ఇవైతే చాలా వరకు ఏగిపోయింది, పచ్చి వాసన అంతా కూడా పోయిందనమాట. మధ్యలో స్కిప్ చేసి వేయించుతున్నా కదా నేను, పచ్చి వాసన అంతా కూడా పోయింది. ఇప్పుడు మనం ఈ అన్నం వేసుకుందాం. ఇందులో మనం వండుకున్న అన్నం ఉంది కదా, మనం వండుకున్న అన్నం అనేది ఇప్పుడు ఇందులో వేస్తుండే నేను. ఇదేంటంటే పిల్లలకి లంచ్ బాక్స్లోకి లేదంటే ఉదయాన్నే టిఫిన్ కింద చాలా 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 బాగుండుద్ది అనమాట. అసలుకి చెప్పలేనంత బాగుండుద్ది, టేస్ట్ అద్దరిపోయిద్ది అనమాట.
మీరు కారం తినాలి, కారం మాకు ఇంకా కొంచెం ఎక్కువ కావాలి, స్పైసీగా ఉండాలి అనుకుంటే మిర్చి ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది అనమాట. మిర్చి ఎక్కువ వేసుకుంటే బాగా స్పైసీగా చాలా బాగుండుద్ది. చూసారు కదా, స్మెల్ అయితే మామూలుగా లేదు, అద్దరిపోతుంది. మనం ఇప్పుడు దీంట్లో ఉప్పు చూసుకుందాము. సూపర్గా ఉంది టేస్ట్ అయితే. ఓకేనండి, ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చాను, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అంతా రైస్కి పట్టడానికి చాలా చాలా బాగుందనమాట. ఇప్పుడు మనం ఇది దించేసుకుందాము. ఓకేనండి, ఇప్పుడైతే ముందు మేము కొంచెం తినడానికి అయితే తీసుకుంటుండే ఒక పచ్చిమిర్చి. పక్కన వాళ్ళు బట్టలు ఉతుక్కుంటున్నారు. నిమ్మకాయ అండి, మీరు కావాలంటే పిండుకోండి, లేకుంటే లేదు. నేను కొంచెం పిండుకుంటున్నాను. ముందు ఫస్ట్ ఫస్ట్ మా చిన్న అబ్బాయి మా చిన్న అబ్బాయి పెడదండి. అలా ఉంది నోట్లో. ఇప్పుడు నేను తింటున్నానండి. మా పెద్దోడికి కూడా ఇదిగోండి పెడుతున్నాను. ఓకేనండి.
మా పిల్లలు అయితే తినేసారు కూడా, మొత్తం అయిపోయింది, అప్పుడే ఖాళీ అయిపోయింది బౌల్ అయితే. క్లీన్ బౌల్ శుభ్రం చేయగానే వాళ్ళిద్దరూ సరిపోయింది, తినేసారు బాగానే.